Danger ఉంది గాయస్ గణేశుడు అయితే. Hi guys, welcome back to our channel local boy. అయితే ఈరోజు మనం ఏడికి వచ్చినాం అంటే ఏమంటారు సారీ బాలాపూర్ గణేష్ షెడ్ కాడికి అయితే వచ్చినాం. చూసుకోవచ్చు, ఇంకా వర్క్ అయితే నడుస్తుంది. అరే ఏం బ్లర్ వస్తుంది, వర్క్ అయితే నడుస్తుంది. ఇంకా మన పర్మిషన్ తీసుకున్నాం, లోపలికి అయితే పోయి మొత్తం విజిట్ చేద్దాం. పర్మిషన్ అయితే తీసుకున్నాం అంకుల్ వాళ్ళ దగ్గర. ఇప్పుడే పోదాం లోపలికి అయితే పోయి అంతా చూపిస్తాను. గైస్ ఇవి అయితే ఎత్తుతురు నాకు తెలిసి మీద నాకు సైడ్లోనే కిందనే ఉన్నాయి ఇవి, సైడ్లో పెడతారు. ఇవాళ వెల్డింగ్ వర్క్ నడుస్తుంది, ఇంకా అంతా వర్క్ అయితే స్టార్ట్ అయింది మొత్తం. తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయిపోయినట్టుంది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఇంకా మొత్తం అయిపోయింది, మొత్తానికి అయితే అయిపోయింది. సో గాయస్ ఫస్ట్ అయితే గణేష్ చూద్దాం. నేను ఇంకా అభి చేవెళ్ళ డాన్, నేను ఇంకా అభి అయితే వచ్చినాం. కానీ అభి పట్ట గిట్ట అయితే ఏం కొట్టలే, మంచిగా ఉంది లోపల చూడడానికి అయితే. పోదాం లోపలికి అయితే పోదాం, గణేష్ అయితే చూపిస్తాను నేను. అరే లోపల కూడా వచ్చిర్రు వర్క్ అదే అయితే లోపల కూడా ఇంకా వర్క్ నడుస్తుంది. బట్ట కొడతారు అనుకున్నా, మొత్తం వర్క్ నడుస్తుంది చూపిస్తా. మీది మీది ఎలా అగో తమ్ముళ్ళు కూడా వచ్చారు. అయితే వర్క్ నడుస్తుంది మొత్తం. గాయస్ ఇదిగో వర్క్ అయితే నడుస్తుంది ఇంకా. అరే మామ చూసినా కింద గ్యాప్ ఉంది. ఓ గణేష్ కూడా వచ్చేసిండు అనుకో. మీరు చూస్తుండొచ్చు చాలా మంది రీళ్ళలో కూడా అప్లోడ్ చేసిర్రు గణేషుని. లోపలైతే ఇట్లుంది మొత్తం లోపల. ఓ ఇంకా పైన అయితే వర్క్ నడుస్తుంది మస్తు, ఇంకా డేంజర్ ఉంది మొత్తం అయితే. ఒక ఫోటో అయితే దిగు చూసుకోవచ్చు. బాలాపూర్ గణేష్ దగ్గరనే ఉన్నా నేను చూసుకోవచ్చు. పూజ అయితే అయిపోయింది. అది గణేష్ తెచ్చినప్పుడు చేస్తారు కదా, పూజ అయితే అయిపోయింది. కళ్ళు మెరు అవి మొన్న పెట్టిర్రు, అవి మనం రీల్లో చూసినాం కదా, అవి మొన్న మొన్ననే పెట్టిర్రు. వర్క్ అయితే డేంజర్ వస్తుంది. ఒక ఫోటో అయితే దిగుదాం రామామ. అయిపోయింది ఫోటో అయితే అయిపోయింది. బయటికి పోదాం, బయట వర్క్ ఎట్లా నడుస్తుందో చూద్దాం. అవతల సైడ్ కూడా ఏదో ఉంది, అవతల సైడ్ కూడా ఏదో వర్క్ నడుస్తుంది. చూసుకోవచ్చు బాలాపూర్ గణేష్ కల్లారా. మీద శివుడు, మళ్ళా లింగం ఉంది, లింగం మీద శివుడు ఉన్నాడు. మొత్తం డేంజర్ ఉంది గణేషుడు అయితే. కొంచెం చిన్న ఇక్కడ డింటు పట్టది, నాకు కలర్ వేపియచ్చు. అదిగో ఆడ పైన మామ లోపల ఏం వేస్తారంట మీద మీద ఇది ఇది ఇదా లోపలికి ఇదా. గాయస్ నాకు తెలిసి ఇది ఇదే ఉండొచ్చు. అట్లా లైన్ ఉంటుంది కదా, లైన్ లా స్వర్ణగిరి స్వర్ణగిరి అయితే అయిపోతుంది. బాలాపూర్ గణేష్ దగ్గర మొత్తం స్వర్ణగిరి అయితే రెడీ అవుతుంది చూసుకోవచ్చు. వర్క్ అయితే నడుస్తుంది మనకైతే. మళ్ళీ బయట పోయి ఆడ బయట వర్క్ అయితే నడుస్తుందో చూపిస్తాం. ఒకసారి అవతలకి అయితే చూద్దాం, అవతల ఏముందో అవతల కూడా చూపిస్తాం. చూసుకోవచ్చు. ఇప్పుడైతే మంచిగా చూసుకోవచ్చు మీరు గణేష్ని.
ఎంత మంచిగా ఉంది ఆ కూర్చొని, డేంజర్ ఉంది. కళ్ళు అయితే మస్తు అనిపిస్తుంది. లా లాస్ట్ టైం నేను రాలే ఇక్కడ, ఎట్లా నడిచి ఎట్లుంది ఏంది అని చూడలే. ఫస్ట్ టైం నేను రావడం అయితే బాలాపూర్ గణేష్ గారికి ఫస్ట్ టైం వచ్చిన. ఇక్కడ కూడా మామ ఇక్కడేమో పెట్టేట్టు రా వెనక, అది కాదు ఈడేమో పెట్టేటట్టు ఈడ ఖాళీ ప్లేస్ గాయస్. నాకు తెలిసి ఈడేమో పెట్టేటట్టున్నారు. ఇదే ఎంట్రీ అయినట్టుంది. మనం ఇక్కడ విష్ణుమూర్తిని, స్వర్ణగిరిలో ఉన్న విష్ణుమూర్తిని అయితే చూపిస్తాను నేను. యాజ్ ఇక్కడ కూడా దించేసిరు అనుకో బాలాపూర్ దగ్గర. ప్లాన్ ప్లానింగ్ అయితే అదే ఉండే కదా అలాగే, ఆ ప్లానింగ్ అయితే చూపిస్తాను నేను కొంచెం కిందికి వచ్చి. మొత్తం మస్తు నడుస్తుంది వర్క్ అయితే. ఇగో చూపిస్తా, ఇగో మొత్తం వాటర్ సెటప్ కూడా ఇగో దానికోసం కింద కట్టించారు ఇలా వాటర్ ఆగడానికి. ఆ ఫ్రంట్ సైడ్ చూపిస్తా. ఇగో వర్క్ అయితే మస్తు ఘోరం నడుస్తుంది. మనం ఇప్పుడే పర్మిషన్ అయితే తీసుకున్నాం. ఆడ అంకుల్ వాళ్ళు కూర్చుని, అంకుల్ వాళ్ళతో పర్మిషన్ తీసుకుని అయితే వచ్చినాం. చూపిస్తా నేను మంచిగా. ఈ ఈ నుంచి అయితే మస్తు కనిపిస్తున్నాడు దేవుడు. ఇప్పుడు చూపిస్తా చూడు ఎట్లా ఉండాలి. స్వర్ణగిరిలో ఉన్నారు కదా సేమ్ అట్లనే. ఇగో ఇదే ఎంట్రన్స్ అనుకుంటా నాకు తెలిసి, ఈ నుంచి ఎంట్రన్స్ ఉండొచ్చు. ఇగో ఇది వాటర్, వాటర్ బయటకు పోకుండా ఇడైతే కట్టేసారు. ఆ ఫ్లవర్ నుంచి వస్తే వాటర్ రావచ్చు. పైప్ కలెక్షన్ అయితే ఇచ్చారు తెలిసి, అందులోకి వెళ్ళి వాటర్ రావచ్చు వస్తే చూసుకోవచ్చు. ఏవో ఈ సైడ్ అయితే పైన మొత్తం కవర్ చేసేసారు. ఈ సైడ్ పెడతారు ఇప్పుడు. ఇగో ఎక్కిచ్చేస్తారు, ఇప్పుడు ఎక్కిచ్చేస్తారు. వర్క్ నడుస్తుంది ఇంకా ఇక్కడ. ఇంకా మన చేవెళ్ళ డాన్ అయితే అలా గణేషుని కాడ ఇట్లా మొత్తం డిజైన్ చేద్దామని చెప్పి అలా గ్రూప్ మెంబర్స్ అయితే మాట్లాడుతున్నారు మన చేవెళ్ళ డాన్. ఇక మన చేవెళ్ళ డాన్ ఫిక్స్ అయిపోయింది. ఇక నెక్స్ట్ టైం మేము కూడా స్వర్ణగిరి లాగా చేసేద్దామని. కానీ ప్లానింగ్ అయితే మస్తుంది బ్రో, ఏమన్నా కానీ డేంజర్ ఉంది. కొంచెం భయం అవుతుంది, సామాన్ ఏమన్నా మీద పడగల, మనం ముట్టుకోలేము కాబట్టి. తీసుకోవచ్చు తీసుకోమని. ఇగో ఎందుకు ఆ బాయ్ చూడు ఎట్లా పెట్టేసింది దాని మీద, చూసుకోవచ్చు. సెట్ చేస్తారు మొత్తం. ఇగో ముందర నుంచి నేను నిజంగా ఇప్పటి వరకు అయితే స్వర్ణగిరికి అయితే పోలే. నెక్స్ట్ ప్లానింగ్ చేస్తున్నా దానికే కన్ఫర్మ్ పోతే గిట్లా నాకు తెలిసి నేను అంతనం చూడలేదు స్వర్ణగిరి ఎట్లుందో కూడా నాకు తెలియదు. బయట రీల్స్ చూసినప్పుడు అయితే ఆస్తి ఇట్లనే ఉండే. ప్లాన్ పేపర్ ఇట్లా ఎక్కడ పెట్టలే. ఒకవేళ మన హైదరాబాద్ దగ్గర అయితే పెట్టారు ఇట్లా టైప్ అని, కానీ ఇక్కడ ప్లాన్ పేపర్ అయితే ఏం పెట్టలే. కానీ ఏమన్నా కానీ గణేష్ మెంటల్ ఉన్నారు లోపల, మొత్తం చిన్నగా పెట్టేసారు, స్మార్ట్ గా నీట్ ఉంది. బాలాపూర్ యూత్ మెంబర్స్ అయితే అందరు వాడ ఫొటోస్ అయితే ఉన్నాయి. మనకు కూడా మనం ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి మనకేం తెలియదు.
సో చేవెళ్ళ డాన్ అయితే అలా ఊరికైతే పంపిస్తున్నాం. మనం ఇట్లా ప్లాన్ చేయాలని చెప్పేసి చేవెళ్ళ డాన్ అయితే రూల్ వచ్చేసింది. డాన్ డాన్ వచ్చేసిండు. ఇలా ఫోటో ఈ ఫోటో అయితే వెళ్ళిపోతుంది ఇప్పుడు. కాపీ కాపీ కొడుతున్నాడు బాలాపూర్ గణేష్ అయితే మన చేవెళ్ళ డాన్ అయితే కాపీ కొడుతున్నాడు. ఏమంటావు డాన్? అరే ఇక్కడ రాబాయ్ శరం చేవెళ్ళ డాన్ మొత్తం సిగ్గు పడుతున్నాడు. చేవెళ్ళ ఎవరైనా ఉంటే మన డాన్ ని నెక్స్ట్ ప్లానింగ్ ఇట్లా వేస్తున్నట్టు తీసుకోవచ్చు. మామ బయటికి రాదా, మీద పడగను మీద పడవు, ముందర. మొత్తం అయితే డేంజర్ అవు. మొత్తం ఫ్లైవుడే మామ, మొత్తం మామ అదేం చూడు ఫ్లైవుడా, మొత్తం ఫ్లైవుడే గాయస్. నేను అవి అవి చేస్తారు కదా అది అనుకున్నా కానీ మొత్తం ఫ్లైవుడే ఉంది ఎట్లా చూసినా. కానీ మొత్తం మంచిగా చేసిర్రు, ఏమన్నా కానీ మస్తు చేసిర్రు. నెక్స్ట్ టైం మళ్ళీ గణేషుని ఇట్లా పెడితే మళ్ళీ నెక్స్ట్ టైం మస్తు వచ్చేద్దాం. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్త్ ఉంది బ్యానర్. ఇప్పుడు నాకు తెలిసి ఇంకా మొత్తం అప్డేట్ కాలేదు. రోడ్డు మీద కూడా మొత్తం బ్యానర్లు పెడుతున్నారు ఫ్లెక్సీ. పోతే పోతే అది కూడా చూపిస్తా మామ, పోదామా మెల్లగా. చూస్తే కదా ఇంతవరకు అయితే అయిపోయింది బాలాపూర్ గణేష్ ఉంది అయితే ఇంతవరకు అయితే అయిపోయింది పని అయితే. ఇంకా వర్క్ నడుస్తుంది, ఇంకా చాలా ఉంది అనుకో. ఫిఫ్టీ పర్సెంట్ నాకు తెలిసి ఫిఫ్టీ కాదు ఒక సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే అయిపోయింది పని, ఏం లేదు. ఇంకా మిగిలిందల్లా చేస్తారు. ఓ ఆడ కూడా ఉంది పైన, అది కూడా వారు ఇంకా వర్క్ ఉంది చేస్తూ. ఏ పని వాళ్ళు ఆ పని చేస్తున్నారు, ఖాళీగా అయితే ఎవరు లేరు. నేను మా చేవెళ్ళ డాన్ ఒకటి ఖాళీగా ఉన్నందుకు విజిట్ చేయడానికి వచ్చినాం. చేవెళ్ళ డాన్ ఫోటోలు పంపించేసిండు, లోపల కూడా ఫోటోలు తీసుకున్నాడు. ఈ విధంగా ఉండాలా మన గణేష్ ఇట్లా లేదని చెప్పి. లేదు లేదు చేవెళ్ళ డాన్ ఫిక్స్ అయిపోయిండు, అలా గణేష్ని పెట్టేద్దాం ఇట్లనే పెట్టేద్దాం అని ఫిక్స్ అయిపోయిండు.
గుద్దాలు వస్తుంది.
గాయస్ చూసుకోవచ్చు, చేవెళ్ళ డాన్ కి గుద్ద వాళ్ళు వస్తుందంట. మళ్ళీ ఇట్లనే పోదాం. అరే అట్లా ఎగ్జిట్ వెళ్ళి పోవద్దు మామ, ఎప్పుడైనా ఎంట్రీకి వెళ్ళి వాళ్ళు చూసుకోవచ్చు. ఆడున్నాయి కదా అవి గోల్డెన్ కలర్, నాకు తెలిసి ఆ ఫ్రంట్ లో పెట్టొచ్చు. ఈడ ఆడ గోపురం ఉంది పైన, జూమ్ చేస్తాను నేను. ఫ్రంట్ లో గోపురం ఉంది కదా, ముందరికెళ్ళి ఇంకా మంచిగా అనిపిస్తుంది. ముందరైనా తీస్తా. గోపురాలు గోపురాలు అన్ని జోరుదారు పెట్టేసారు, మంచిగా ఉంది. ఏమన్నా నీట్గా సింపుల్ గా మస్తు ఉంది. నిజంగా చెప్తున్నా బాయ్, నేను అయితే ఇంతవరకు స్వర్ణగిరి చూడలే. మళ్ళీ గణేష్ మొత్తం అయిపోయినాక మళ్ళీ వస్తాను నేను చూడడానికి, అప్పుడు కూడా మళ్ళీ బ్లాగ్ తీస్తా. ఇక్కడ అయితే వర్క్ నడుస్తుంది అని నాకు తెలిసి అందులో చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుండొచ్చు కదా, లోపల డిజైన్ చేస్తారు కదా మన వాళ్ళు, సేమ్ అట్లనే అయిపోయింది. మనం బయటికి వెళ్ళి వర్క్ నడుస్తుంది. వర్క్ అయిపోయినాక లైటింగ్ చేస్తారు, అన్ని వర్క్ నడుస్తుంది. ఫ్రేమ్ లో మొత్తం ఫ్రేమ్ లో ఫిట్టింగ్ చేస్తారు అంతా, ఫ్రేమ్ వర్క్ నడుస్తుంది. అగో అంతా పైన కూర్చొని మొత్తం చెక్ చేసుకుంటారు, మెజర్మెంట్ అంతా చెక్ చేసుకొని. ఇగో ఇదే ఇది ఉంది కదా, దాంతోటే ఇస్తారు ఇప్పుడు అయితే వర్క్ అయితే మొత్తం. దానికి పెయింటింగ్ చేసి దానికి డిజైన్ ఇవి ఇవి ఉన్నాయి ఈ డిజైన్, ఇవన్నీ ఇవన్నీ అతికిసేస్తారు ఈ డిజైన్. బయట పోయి అట్లే మనకి పర్మిషన్ ఇచ్చినందుకు అలా thanks చెప్పి ఇక మనం వెళ్ళిపోదాం.
ఏ బాప్ ఎంత భారీగా ఉంది చూస్తురా గణేశుడు అయితే మస్తు భారీ ఉంది. అంటే ఈసారి గణేశుడు ఏంటంటే చెవులు ఊగుతాయి అన్నారు. ఈ గణేశుడు చెవులు ఉన్నాయి కదా, స్వింగ్ అయితే అంట. లాస్ట్ టైం అటు ఫస్ట్ టైం పెట్టిరు స్వింగ్ అవడాన్ని, మళ్ళీ ఈసారి పెట్టిరు. చెవులు అనేవి ఊగుతాయి. వైర్ కలెక్షన్ అంతా కిందికి వెళ్ళి ఉండొచ్చు నాకు తెలిసి. మొత్తం డాన్ డాన్. సో నేను కూడా ఇన్స్టాలో ఒక స్టోరీ పెట్టుకుంటా, ఇన్స్టాలో ఒక స్టోరీ పెట్టుకొని వెళ్ళిపోదాం ఒక ఫోటో. ఒక ఫోటో అంతా అయిపోయింది అన్నాడు. వర్క్ నడుస్తున్నాను, సౌండ్ అయితే వినిపిస్తలే నేను మాట్లాడేది. మొత్తం వెళ్ళిపోయి అయిపోయింది. నేను ఫస్ట్ టైం ఈ గణేష్ కాడికి అయితే రావడం ఫస్ట్ టైం. నాడా అభి అభి డాన్ ఆడు వస్తలేదు, మనం వెళ్ళిపోదాం. ఆ యూత్ మెంబర్స్కి ఒకసారి thanks చెప్పేసి మనం వెళ్ళిపోదాం. అంకుల్ వాళ్ళు మనకు పర్మిషన్ ఇచ్చారు. ఏ ఇంతవరకు నా మనకు పర్మిషన్ ఇచ్చారు. ఇంతవరకు అయితే ఎవరు వీడియోలు అయితే రాలే యూట్యూబ్లో ఇంకా, అందుకని చెప్పి నా దగ్గర పర్మిషన్ తీసుకున్నా, ఉంటా లేదని చెప్పి. అరే అభి అభి పోతున్నా చెప్పు బాయ్ చెప్పు. అటు రాడంట గాయస్, ఆడు ఇన్న అయిపోయినాడు, ఆడు ఫిక్స్ అయిపోయిండు. అలా చేవెళ్లలో కూడా సేమ్ ఇట్లా మండపం వేద్దామని ఫిక్స్ అయిపోయినాడు, అందుకే ఉంటున్నాడు. నడు నడు బయటికి వెళ్ళి కూడా ఒక ఫోటో తీసుకొని ఆ బయటికి వెళ్ళి ఆడ చూస్తున్నారు లైట్లు కనిపించలే. అలా వర్క్ నైట్ కూడా నడుస్తున్నట్టుంది. లైట్లు ఆడ పెట్టారు, ఆడ పోయినాక చూపిస్తా. లైట్లు అయితే మంచిగా పెట్టారు. ఒక్క నిమిషం. సో గాయస్ చేవెళ్ళ డౌన్ ఆ థాట్ వచ్చింది ఏంటంటే, అరే మనం కూడా ఇట్లా చేయించుకుందామని అంటున్నాడు. గాయస్ ఇలా యూత్ మెంబర్ ఎవరో కానీ అయిపోయింది, మీ పని అయిపోయింది, యూత్ లీడర్ పని వేసేస్తాడు ఎప్పుడు అయిపోయింది. చూపిస్తా ఇట్లా వర్క్ నడవడానికి ఒక మీదికెళ్ళి లైట్లు వేసిరాలు, ఇంటి పైనకి వెళ్ళి లైట్లు పెట్టిరాలు. అదిగో ఆ ఇంటి పైన లైట్లు పెట్టి నైట్ నాకు తెలిసి నైట్ టైం కూడా వర్క్ నడుస్తుండొచ్చు. నైట్ కూడా ఇగో మొత్తం వర్క్ అయితే ఇంకా ఆఫ్ ఆఫ్ ఉంది. ఇంకా చెప్పినా కదా సిక్స్టీ ఫైవ్ నాకు తెలిసి ఎట్లుంది, ఆ నుంచి వర్క్ వర్క్ ఇంకా నడుస్తుంది. మొత్తం లిఫ్టింగ్ పని. అమ్మమ్మ అది ఉన్నదే చిన్న పీస్ ఉంది ఫస్ట్ కార్నర్లా, దానికి అంతగానో ఫ్రేమ్ ఉంది. ఇదే లైట్ కూడా చూసుకోవచ్చు. Thanks uncle permission ఇచ్చినందుకు, పర్మిషన్ ఇచ్చినందుకు thanks. Right మనకు పర్మిషన్ ఇచ్చింది అయితే అంకుల్ వాళ్ళే. నేను ముందరికెళ్ళి కూడా చూపిస్తా ఒకసారి. ఇగో చూసుకోవచ్చు, ముందరికెళ్ళి కూడా ఇంకా వర్క్ నడుస్తుంది ఘోరం. ఇంకా వర్క్ అయితే మస్తు ఉంది అనుకో ఇలా చేయడానికి. సరే చూపిస్తా నేను, చూస్తారా ఇంకా వర్క్ అయితే నడుస్తుంది ఇంకా. So bye guys, tata, see you. మళ్ళీ నెక్స్ట్ ఏదన్నా నాకు తెలిసి మొన్ననే హైదరాబాద్ కాడికి పోయిండే, కానీ బ్లాగ్ తీయలే, ఎందుకంటే వర్క్ నడుస్తుంది ఇంకా ఆడ కూడా ఏదన్నా వర్క్ అయిపోతే తీద్దాం అన్నట్టు. చేవెళ్ళ డౌన్ వెళ్దామా? ఇగో వెహికల్ ఆడి వరకే రోడ్ మీద అవతల తీస్తాం. సో గాయస్ ఇగో డాన్ ఈడి వరకు ఇంత దూరం తీసుకొచ్చినందుకు బండి కూడా నడుపుతలేడు గాయస్. సో గాయస్ అయిపోయింది మొత్తం విజిట్ అయితే చేసినాం కదా, ఇంటికి పోతున్నాం. చేవెళ్ళ డాన్ అయితే బైక్ నడుపుతాడు అంటే మొత్తం ఫిక్స్ అయిపోయిండు. నెక్స్ట్ టైం కింద అలా గణేష్ పెడితే సేమ్ గణేష్ లాగా పీసెస్ ఉంటాయి కదా ఈ బాలాపూర్ గణేష్, ఒక పీస్ నేను తీసుకెళ్ళిపోతున్నా. నేను ఫిక్స్ అయిపోయిండు, నేను పెడితే అదే గణేష్ పెడతా అని చెప్పేసి. ఇక మనం కూడా ఏమంటాం, మొత్తం డాన్ ఫిక్స్ అయిపోయింది. నెక్స్ట్ టైం చేవెళ్ళ స్వర్ణగిరి అయితే వస్తుంది అనుకో, డాన్ పెట్టిస్తున్నాడు చేవెళ్ళ. అది చూసుకోవచ్చు మీరు ఎవరైనా చేవెళ్ళ పోతే ఇట్లా డాన్ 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 ఊరుకోదంటే వాళ్ళ డాడీ డాన్ ఉండి వద్దన్నాడు. ఊరికేమొస్తావురా భయ్, ఇంటికాడ కాలేజ్ హాస్టల్లో కూర్చొని చదువుకో అన్నాడు డాన్ వాళ్ళ డాడీ. సో గాయస్ ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం జాతర జాతర ప్రిపరేషన్ మొత్తం రెడీ అవుతుంది. లోపల వర్క్ నడుస్తుంది క్లాస్ జెయింట్ వీల్ అంతా అంతా రెడీ అయిపోతున్నాయి. బ్రేక్ డాన్సింగ్, జెయింట్ వీల్ అన్ని. ఇగో కమాండ్ మొత్తం కమాండ్ కూడా అంతా పెడుతున్నారు. ఇన్ని ఏమంటారు మన లోపలికి ఎంట్రీ ఇస్తాం కదా, దాని కమాండ్ కూడా వర్క్ నడుస్తున్నాయి. ఇంకా లోపలనే వర్క్ చాలా నడుస్తుంది కాబట్టి ఇక్కడ కూడా మెల్లగానే చేస్తారు వాళ్ళు కూడా వర్క్. ట్వంటీ ఫైవ్ ఎంత ట్వంటీ ఫైవ్ అంటే ఇంకా టూ డేస్ ఉంది అంతే. టూ డేస్ లో కూడా మొత్తం కంప్లీట్ చేస్తారు. మార్నింగ్ నైట్ తేడా లేకుండా వర్క్ చేసినా అవుతుంది. ఇంకా వర్క్ అయితే ఉంది లోపల చూసుకోవచ్చు. ఇంకా కమాండ్ పోయిందిగా, అట్లా కమాండ్ ఇంకా ముందర మూడు నాలుగు ఉన్నాయి కమాండ్ అంతా రెడీ చేస్తారు లోపల. దాని ఫ్రేమ్స్ అయితే వచ్చినాయి, దాంట్లో కనిపిస్తుంది. ఇదిగో ఈడ రెడీ అయిపోయింది. ఇదిగో బాలాపూర్ గణేష్ చూస్తురుగా మొత్తం. ఎవరు పెట్టాడు మీ ఊర్లో ఫస్ట్ గణేష్?
తెలియదు నాకు ఎవరు.
గాయస్ చేవెళ్ళ ఫస్ట్ గణేష్ ఎవరు పెట్టారో కూడా తెలియదు అంట గాయస్. మా ఊర్లో ఎవరు పెట్టారు తెలుసా?
నువ్వా?
ఏ లే పంతులు పెట్టిండు గాయస్. గుళ్ళ పూజ అయిపోయినాకనే ఫస్ట్ అప్పటి నుంచి స్టార్ట్ చేసారు. మా ఊర్లో అయితే ఫస్ట్ పంతులే. అంతా ఊరు మొత్తం కలిపి ఒక గుడి పెట్టినాక దాని నుంచి ఎవరు ఎవరు వాళ్ళు పెట్టేసారు. ఇప్పుడు చిన్న చిన్న పోరాలు కూడా పెట్టుకుంటారు గణేషుని. కానీ మా చేవెళ్ళలో అయితే చెప్పుడా అంటే ధైర్యంగా నువ్వే కదా.
నా వద్దన్నా వైరల్ అయిపోతాం అమ్మ.
రాత్రి రాత్రి మా డాన్ అయితే వైరల్ అయిపోతారంట, అందుకే చెప్తలేడు. సో గాయస్ మధ్యలో ఏమన్నా గణేషులు వస్తే నేను చూపిస్తా. ఆల్రెడీ మా ఇంటి నుంచి వస్తున్నా గణేషుడు ఆడ ఆగిపోయింది.
హలో
వాళ్ళు గల్లీకి అదే గల్లీ అనుకుంటా, మళ్ళీ నీకు ఆడ ఆపేసి వాళ్ళు గణేష్.
హలో గణేష్ పోతున్నావు?
అరే ఆ ముందర గణేషుడు వస్తుంది, పోతా పోతా చూపిస్తా. మామ ముందర పోయినాక హెల్మెట్ పెట్టుకోమా, పోలీసు వాళ్ళు ఉంటారు. అరే పోలీసు వాళ్ళు ఉంటారు ముందర మస్తు గణేషులు ఉన్నారు. పోతా పోతా అన్ని గణేషులు చూపిస్తా. అంతవరకు స్టే ట్యూన్ బా.
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసినాం అనుకోండి.